Hi friends, welcome to my channel Tasty Mani friends. చూడండి, ఈరోజు సంతలో ఏం రేటు పోతుందో అన్న అడిగి తెలుసుకుందాం మనం అయితే. మీరైతే అందరైతే నెంబర్ అడుగుతున్నారు, నెంబర్ పెడతా ఇప్పుడు అయితే మీకు అన్న అన్నీ ఏమి రేటు అమ్ముతున్నా చెప్తా ఒకసారి మీకు అయితే చూద్దాం ఒకసారి. హాయ్ అన్న,
హాయ్ హాయ్ మనీ భాయ్.
ఇది ఏం రేటు ఉందన్న? ఇది
అన్నా ఇది ఐదు ఇరవై ఐదు రూపాయలు అయిందన్న, ఐదు వందల ఇరవై ఐదు.
ఐదు వందల ఇరవై ఐదు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ వచ్చేసి?
ఇరవై కిలోలు అన్న, ఇరవై కిలోలు.
ఇరవై కేజీలు ఉంటుంది. ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Six three zero one two five double eight zero four.
Okay అన్న, నీకు మన సబ్స్క్రైబర్లు చెప్తారు నీకు గిరాకీ ఎంత తక్కువ చేసి నాకు నన్ను వీడియో చూసి వస్తే.
నీ వీడియో చూసి వచ్చి సబ్స్క్రైబ్ చేసి చూపిస్తే ఇరవై ఐదు రూపాయలు తక్కువ ఎప్పుడైనా రాని.
ఓకే రైట్. ఓకే, ఇదేం రేట్ అన్న ఇది?
ఇది ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అయిందన్న, ఏమని ఉంటుంది మొత్తం ఇరవై ఐదు, ఆరు వందల ఇరవై ఐదు
ఆరు వందల ఇరవై ఐదు. అంత కింద కింద సేమ్ ఉందన్న.
లేదు, కింది నుంచి మీ దాకా మొత్తం ఒకటే సైజు ఉంటాయి అన్న. ఇది జర
ఈగా ఉన్నది అన్ని చూపించాలన్న, చిన్న పెద్ద అన్ని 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 చిన్న పెద్ద అన్నీ ఉంటాయి దానికంట.
చూపిస్తున్నా అన్న, అన్నీ ఉంటాయి. ఇది జర బెటర్ దానికంటే.
అదే అన్న, ఇది ఇదేం రేట్ అన్న ఇది?
ఇది కూడా ఇది ఆరు వందలు అయింది అన్న.
ఇది ఆరు వందలు.
మాల్ మాల్ ఉంటుంది ఇది కూడా.
అన్ని చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉన్నాయి,
ఉంటాయి. వెయ్యి రూపాయలు పెట్టినా కానీ ఇరవై పదిహేను ఇరవై కాయలు చిన్నగా వెళ్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాయి.
చిన్న పెద్ద వెళ్తాయి. ఓకే, ఇదన్న ఇదేం రేటు?
అది ఐదు యాభై అన్న,
నువ్వు దాన్న
ఇది ఐదు యాభై.
ఐదు యాభై.
జర క్వాలిటీ తక్కువ ఉంటాయి, కొంచెం పెద్ద ఎక్కువ సైజ్ ఓవర్ సైజ్ వెళ్తాయి.
బొబ్బరి మాలు కొద్దిగా లైట్గా. ఓకే, అది చిన్న స్మాల్
చిన్నది రెండు వందల యాభై రూపాయలు అయిందన్న, ఇది
రెండు వందల యాభై రూపాయలు.
టూ ఫిఫ్టీ అయింది. మాల్ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ తక్కువ మాల్ కూడా ఉంది, నూట ఎనభై రూపాయలు అయింది.
ఓకే, ఇది ఎంత ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
ఇది ట్వంటీ కేజీస్ అన్న, ట్వంటీ కేజీ పక్కా గ్యారంటీ, ట్వంటీ కేజీ.
ట్వంటీ కేజీ గ్యారంటీ పక్క వస్తుందా?
జోకి తీసుకొని పోవచ్చు, కాంటా పెట్టుకొని మన దగ్గర.
చూడండి. ఓకే, అదన్నా ఈ క్వాలిటీ తక్కువ ఉంది,
ఇది క్వాలిటీ తక్కువ అన్న, ఇది వన్ ఎయిటీ అన్న, నూట ఎనభై రూపాయలు.
వన్ ఎయిటీ, నూట ఎనభై రూపాయలు. ఇది ఇరవై కేజీలు ఉంటుందా పైన ఎక్కువ ఉంటుందా?
ఇరవై కిలో ఉంటాయి అన్న. దీంట్లో ఏంటంటే కొంచెం ఎక్కువ సన్నగా వస్తుంది, చాలా సన్నగా ఉంటాయి.
భారీగా ఉంటుంది, భారీగా. ఓకే, ఉండదు.
దీంట్లో సన్నగా ఎక్కువ ఉండదు ఉండదు.
ఇలా తక్కువ ఉంటాయి, అలా ఎక్కువ ఉంటాయి.
రైట్
అదే అన్న సేమ్ రేటు అలా చెప్పు చూపా.
అన్న, ఇది ఇది ఉన్నాయి,
बोले तो क्या करते मालूम है मखदूम भाई भाई उनका होता हमारा कुछ भी नहीं। आप बोले
ఇది ఉన్నాయి అన్న.
ఏం రేట్ అనేది?
ఇది ఐదు యాభై అన్న, ఐదు
ఐదు యాభై. సేమ్ అన్ని ఎక్కడ కొన్నా మాల్ ఇది?
అన్న మహారాష్ట్ర అన్న, మహారాష్ట్ర నాగ్పూర్, నాగ్పూర్ మహారాష్ట్రతో.
మహారాష్ట్ర మాల్ మొత్తం అన్ని, నాగపూర్, మహారాష్ట్ర. ఓకే, ఇది అన్న ఇది మళ్ళీ వచ్చేసి
ఇది రెండు వందలు అమ్మింది అన్న, జర కలర్ ఎక్కువ ఉంది. ఈ ఒక్క రోజులో అమ్మేటోళ్ళ కోసం అయితే నడుస్తుంది, రేపటి నాడు పడేయాల్సి వస్తుంది, పడేసేయాలి.
నడుస్తుంది, పడేయాల్సి వస్తుంది.
సాఫ్ సీదా ఫుల్ పండుగ ఉన్నాయి.
మొత్తం ఎర్రగా ఉంది కలర్.
ఈ ఒక్క రోజులో అమ్మేటోళ్ళు అమ్మాలి.
Okay right. ఇదేం రేట్ అన్న ఇది?
ఇది చెప్పినాక అన్న ఇప్పుడే
ఇది చెప్పినావా? One eighty.
One eighty. ఇది చాపని చేసినాం, అది చాపని చేయలేదు.
చేపని చేయాలి. ఓకే రైట్. చూసుకోండి ఫ్రెండ్స్, ఇగో మాల్ అయితే ఇట్లా ఉంది చాలా వరకు అయితే. సరుకు అయితే చూడండి, సరుకు మాత్రం మంచి ఏక నెంబర్ ఉంది. కాకపోతే కొద్దిగా అంటే బొబ్బరు ఉంది, అన్ని మిక్సింగ్ వస్తాయి అన్నమాట, చిన్న పెద్ద అన్ని. ఇది లావు లావు చేపను పైన కొట్టిర్రు, మీకు తెలుస్తున్నట్టయితే చిన్న పెద్ద అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి మీరు ఒకసారి చూపిస్తా.
ఇది ఆలోచిస్తే చల్తా.
చూడండి, కింద వరకు చిన్నవి ఉన్నాయి.
మన అన్నీ ఉంటాయి చూడండి, కింద చిన్న ఎర్ర ఎర్ర ఉంటాయి.
అన్న డైరెక్ట్ పెట్టే ఉన్నాయి చూడు మనీ అన్న.
ఈ ఈ- ఆ, ఈ మాల్ డైరెక్ట్ వచ్చిందంట మాల్.
ఇది ఆ మాల్ది డైరెక్ట్, ఈ మాల్ది మనీ అన్న.
Okay friends.